ప్రజలకి అవేర్నెస్ అన్నారు. మేము యాక్చువల్గా నేను ఒక మాటలో చెప్పాల్సి వస్తే మేము డాక్టర్లు కూడా అవేర్నెస్ చేయాల్సి వస్తుంది. మేము సార్ దేవుడు ఇచ్చిన వరం ఏంటంటే మీకు ఈ సౌండ్ మీరు ఒక 10 నిమిషాలు కంటిన్యూస్గా వింటే తర్వాత ఆ సౌండ్ మీకు వినపడదు. ఆడిటరీ అడాప్టేషన్ అన్ని దానికి అడాప్ట్ అయిపోద్ది. ఆ సౌండ్ మీ చెవి ఆ సౌండ్కి అడాప్ట్ అయిపోయి ఆ సౌండ్ని ఇగ్నోర్ చేస్తుంది. ఇంకా ఈ DJ సౌండ్ అనేది ప్రతిరోజు వచ్చే ఇష్యూ కాదండి. ఈ DJ సౌండ్ అనేది వచ్చేది మీకు ఓన్లీ సర్టన్ టైమ్స్లోనే, ఎస్పెషల్లీ వినాయక చవితి, గణేష్ చతుర్థో, లేకపోతే దసరా ఫెస్టివల్సో, లేకపోతే శ్రీరామనవమి. ఇంతకుముందు, ఇప్పుడు తగ్గిపోయినాయి కానీ ఇంతకుముందు శ్రీరామనవమి ఉండేది, వీటిలోనే ఉండేది. ఇదో ఈ సౌండ్స్లో ఇప్పుడు ప్రతి చోట డీజేలు లేకుండా మీకు ఆ డీజే వెనకాల ముగ్గురు పోలీసులు కూడా పరిగెడుతూ ఉంటారండి. చూసారా లేదో మీరు ఎప్పుడు? ఆ డీజే వ్యాన్ ముందు యాక్చువల్గా పోలీస్ ఇన్ఫర్మేషన్ లేకుండా మీరు డీజే పర్మిషన్లు ఇవ్వరు. ఈ పోలీసులు సపోజ్ వీళ్ళు మానిటర్ చేసి ఆ డీజేని ఆపుతూ ఉండాలి. ఆటో డీజే కంటిన్యూస్గా చేయడానికి లేదు, వాళ్ళకి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. వాడు ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు చేసిన తర్వాత వాడు ఆపాలి. వాడు మళ్ళీ ఒక 10-15 నిమిషాలు ఆపి తర్వాత మళ్ళీ వాళ్ళకి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి, మానిటరింగ్ సిస్టమ్ ఉంది. కానీ మనకి ఏది రన్ అవ్వట్లేదని.